హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ప్రొడ్యూసర్‌గా, ఒక డైరెక్టర్‌గా ఆహ్, పొలిటికల్ ఇష్యూస్ మీద మీరు ఆల్రెడీ ఒక పార్టీకి తరపున కూడా ఉ- ఉన్నారు. ఆహ్, వీటి అంటే ఒకప్పుడు సిపిఎం, సిపిఐ తరపున కూడా ఆహ్, ప-
నేను ఏ పార్టీకి లేను, పార్టీ తరపున ఎప్పుడు లేను. అయ్యేం లేదు. నేను ఎప్పుడు పార్టీ ఏ పార్టీకి లేదు. స్టూడెంట్ ఫెడరేషన్లో పనిచేశాను కాలేజీలో ఉన్న రోజుల్లో. బట్ ఏ పొలిటికల్ పార్టీకి డైరెక్ట్ అఫిలియేషన్ లేదు. మధ్యలో ఒకసారి లోక్సత్తాకు మాత్రం జయప్రకాష్ నారాయణ గారు వచ్చినప్పుడు నేను, రాజమౌళి గారు, శేఖర్ కమ్ముల గారు మేమందరం ఆ ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్ళాం అప్పుడు.
సార్. సో ఇంత పాపులర్ వ్యక్తి కదా మీరు, ఇంత ఇండస్ట్రీలో ఇట్లా ఉన్నారు. నేను ఈ రోజు మీతో మాట్లాడాలి అని మీ అపాయింట్మెంట్ తీసుకోవడానికి కారణం ఏంటంటే రేవ్ పార్టీస్ గురించి అండి. ఎందుకని సినీ ఫీల్డ్లో ఇంత లావిష్గా కెరియర్, క్యారెక్టర్ని పక్కన పడేసి డ్రగ్స్ అంటూ లేకపోతే పబ్స్ అంటూ ఆ, ఎందుకు అట్లా లైఫ్ని స్పాయిల్ చేసుకుంటున్నారు? మీరు మీ సీనియారిటీ మీద ఏం చెప్తారు రీజన్స్?
అంటే ఒకటి రమ్య గారు, మీరు ఆల్రెడీ మీరు లాయరు, మీరు రెగ్యులర్గా ఈ జీ- జీవితం చదరంగం అటువంటి ప్రోగ్రాంలు చాలా చేస్తూ ఉంటారు, సమాజంలో చాలా చూస్తూ ఉంటారు. మీరు చెప్పండి, ఈ చెప్పిన రేవ్ పార్టీలు కానీ, మీరు చెప్పే డ్రగ్స్ కానీ, మీరు చెప్పే ఏదైనా వ్యసనాలు అనేవి సినిమా ఇండస్ట్రీలోనే ఉన్నాయని మీరు నమ్ముతున్నారా ఫస్ట్?
సినిమా ఇండస్ట్రీలో ఎక్కువ ఉన్నాయి అంటున్నా అండి. ఎందుకంటే మేబీ ఆ అట్రాక్షన్ కానీ ఆ ఆ ఫీల్డ్లో ఉన్న అట్రాక్షన్ వల్ల జనాలు ఆ, లేకపోతే అక్కడ టెన్షన్స్ అంత ఉంటాయా? ఎందుకు అవి ఎక్కువగా ఉంటున్నారు? అంటే మీకు ఫైనాన్షియల్గా బాగున్న వాళ్ళు ఈ ఫీల్డ్లో ఎక్కువ కనిపిస్తున్నారు. అలాగే సినీ ఫీల్డ్ మాకు ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఎప్పుడు కనిపిస్తారు. ఎందుకని అంతగా వాళ్ళు టెన్షన్స్ ఎందుకు ఉంటాయి వాళ్ళకి? ఏ- ఏంటి రీజన్?
లేదు అసలు అది తప్పు. అసలు మీరు మీ రాంగ్ నోషన్, మీరే కాదు చాలామంది మీరు రాంగ్ నోషన్లో ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ టైము మొన్న బెంగళూరులో రేవ్ పార్టీలో ఒక్క మనిషి, నూట పది మందికి ఒక్క మనిషి.
లేదు సార్, అక్- అక్కడ ఆల్రెడీ ఇండస్ట్రీకి సంబంధించి న్యూ కమర్స్ ఎవరైతే ఉన్నారో, సినీ హీరోయిన్స్గా ఉన్న అమ్మాయిలు ఉన్నారు, ఆ,
మీకు ఎట్లా ఉంటుందంటే ప్రతి వాళ్ళు సినిమా ప్రతి వాళ్ళు సినిమా వాళ్ళు అంటారు.
సీరియల్స్లో ఉన్న వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు మిమ్మల్ని కూడా సడన్గా సినిమా వాళ్ళు అంటారు, లాయర్లు ఉన్నారు సినిమాల్లో, రమ్య గారు సినిమా అంటారు. ఇట్లా ఇట్లా ఈ టైప్ అయిపోయింది. ఎవళ్ళో ఒకళ్ళు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో రిజిస్టర్ చేసుకున్న ప్రతి వాళ్ళు ఆర్టిస్ట్ ఎవరు, జూనియర్ ఆర్టిస్ట్ అసోసియేషన్లో రిజిస్టర్ అయిన వాళ్ళు ప్రతి వాళ్ళు ఆర్టిస్టులు ఎవరు, ప్రొడ్యూస్ కౌన్సిల్లో రిజిస్టర్ అయిన వాళ్ళు ప్రతి వాళ్ళు ప్రొడ్యూసర్లు ఎవరు. సో బట్ ఏంటంటే ఏమి చేయం, మెంబర్షిప్ మెంబర్
అంటే వాళ్ళు ఏదైనా అలా చేస్తేనే కదా మీరు రిజిస్ట్రేషన్ మెంబర్షిప్ ఇస్తారు. ఏ అంటే ఇప్పుడు నేను కూడా తీసేసుకుంటే మీరు ఇస్తారా? ఎందుకే సార్ అప్పుడు దాని వాల్యూ ఏముంటుంది? మీ ప్రో మీరు కంట్రోలింగ్ ఎక్కడ ఉంటుంది?
వాల్యూ లేదనే కదా నేను నాకు నాకు నా గోలంతా నా గోలంతా అదే కదా, వాల్యూ లేదనే కదా.
బయట వ్యక్తులు వచ్చేసి మెంబర్షిప్ అడిగితే
అప్పట్లో మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఎలక్షన్కి ఓ హడావిడి చేస్తుంటే నేను చెప్పిందే అది. అది ఏమిటి, దాన్ని దేనికోసం, దేనికి ఎక్కడ వాల్యూ ఉంది? వాల్యూ ఉన్న దగ్గర ఉంటుంది. మాకు ఛాంబర్ ఒకటి తప్పిస్తే మిగతా దేనికి పెద్దగా జనరల్గా మేము పెట్టుకునే సంఘాలు ఏంటంటే మాకు మాకు పనికొచ్చిన, I mean అవసరానికి ప్రాబ్లం వచ్చినప్పుడు చేస్తారు. కొంతమంది తెలియక వాటిలో చేరిపోతుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి చెప్తాను. మాకు ప్రొడక్షన్ అసిస్టెంట్స్ యూనియన్ ఉంది. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే కాఫీలు టీలు ఇవ్వటం లాంటివి చేస్తూ ఉంటారు. అది ఇప్పుడు ఎట్లా ఉందో నాకు తెలియదు కానీ నేను ఫెడరేషన్ ప్రెసిడెంట్గా చేస్తున్నప్పుడు ఒకరోజు మూడు లక్షలు చేశారు వాళ్ళు అప్పట్లో. I mean talk I'm talking about twenty years back. మూడు లక్షలు చేసి నేను పిలిచి తిట్టా, తప్పు కదా, మేము డైరెక్టర్ అసోసియేషన్ నేను పదివేలు అప్పుడు పదిహేను వేలు పెట్టాం, మీరు ఎందుకు అట్ట పెడుతున్నారు దామ్ దుమని తిడితే వాళ్ళు ఏం చేశారంటే, సార్ పలానా ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో ఇక్కడ మెంబర్షిప్ తీసుకుంటే ఇరవై లక్షలు కట్నం ఇస్తున్నారు సార్ అక్కడ మాకు, దీంట్లో మెంబర్ అయితే ఇరవై లక్షలు కష్టం, కానీ మరి ఇక్కడ వాళ్ళు పని చేయరు కదంటే వాళ్ళు వచ్చి డబ్బులు కడుతున్నారు సార్, మూడు లక్షల రూపాయలు వాళ్ళు కడుతున్నప్పుడు మేము ఎందుకు వదిలిపెట్టాలి సార్, వాళ్ళు పని చేయకపోయినా మనకి అసోసియేషన్కి డబ్బులు వస్తాయి కదా అని. అని అప్పుడు అప్పుడు వాళ్ళు వాళ్ళ ఇంటెన్షన్.
అసోసియేషన్‌కి డబ్బులు వస్తే
ఇప్పుడు మనం ఎంతమందిని ఆపగలను నేను?
సార్ అట్లాంటప్పుడు నేను ఎన్నో ఇయర్స్ నుంచి వింటున్నాను మా అసోసియేషన్ బిల్డింగే లేదని. మీరు అంత మెంబర్షిప్లు తీసుకుంటున్నప్పుడు
అసలు బిల్డింగులు ఉండాలని రూల్ ఏంటి అసలు? ఎందుకు దేనికి బిల్డింగ్ ఉండాలి? బిల్డింగ్ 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 అంటారు, దేనికి బిల్డింగ్ ఉండాలి?
అంటే ఎలక్షన్స్ అప్పుడు అదే ఒకటే చెప్తారు కదా, మేము కట్టిస్తాం మేము కట్టిస్తాం అని.
అది చెప్తారు. ఎందుకు చెప్తారు? బిల్డింగ్ కట్టి చేంజ్ చేస్తారు. ఓ బిల్డింగ్ ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తానమ్మా, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కాదు ఏదో, ఇప్పుడు మేము ఆల్రెడీ ఫెడరేషన్ ఓ బిల్డింగ్ కట్టాం, ఛాంబర్కి ఓ బిల్డింగ్ కట్టాం, ప్రొడ్యూసర్ కౌన్సిల్కి ఓ బిల్డింగ్ కట్టాం, ఆల్మోస్ట్ అన్ని యూనియన్లకి దగ్గర దగ్గరగా బిల్డింగ్లు కట్టాం, ఎక్సెప్ట్ మాకు లేదు కానీ మిగిలిన అటన్నిటికీ దగ్గర దగ్గరగా చాలా పెట్టుకున్నాం. వీటన్నిటికీ మేము చాలా ఇబ్బంది జనం దగ్గర డబ్బులు తీసుకుని పెట్టాం, డొనేషన్స్ తీసుకుని కట్టాం. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నిజంగా బిల్డింగ్ కట్టాలంటే వాళ్ళ దగ్గర ఆల్రెడీ నాలుగు కోట్లు ఐదు కోట్ల క్యాష్ ఉంది. అది కాకుండా ఇప్పుడు కట్టాలంటే ఇవాళ పూర్వకాలం చిరంజీవి గారు వీళ్ళంతా ఉండి ఆయన అసోసియేషన్ పెట్టిన రోజుల్లో, మురళీమోహన్ గారు ప్రెసిడెంట్గా ఉన్న రోజుల్లో వీళ్ళ హయ్యెస్ట్ రెమ్యునరేషన్ కోటి రూపాయలు కూడా ఉండేది కాదు. అప్పుడు పది లక్షలు ఇరవై లక్షలు ఇవ్వటం అంటే చాలా పెద్ద అమౌంట్ ఇచ్చినట్టు. ఇవాళ వంద కోట్లు రెండు వందల కోట్లు ఉంటున్నాయి, ఒక్కొక్కళ్ళకి వంద కోట్లు యాభై కోట్లు తక్కువ రెమ్యునరేషన్స్ లేవు. అటువంటి వాళ్ళు పది పదిహేను మంది ఉన్నారు, పది కో యాభై కోట్లు పైన తీసుకునేవాడు పది మంది దాకా ఉన్నారు. వాళ్ళు ఎవళ్ళైనా కానీ తలా మూడు కోట్లు రెండు కోట్లు పడేస్తే పెద్ద బిల్డింగ్ వచ్చేస్తుంది. ఇవాళ ఈ ప్రోగ్రాములు చేసి ప్రోగ్రామ్ చేయాలంటే మాకు ఎంత అవుతుంది, ఒక భయంకరంగా వారం పది రోజులు రిహార్సల్స్ అని అదని ఇదని. వీళ్ళు ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు రోజుకు రెండు కోట్లు ఆయన రెమ్యునరేషను. సో ఈ ఇంత ఇంత డబ్బులు వచ్చేవాళ్ళు పది రోజులు పెడితే ఇరవై కోట్లు, ఇరవై కోట్లు పెట్టి ఆయన దీనికి రిహార్సల్ చేసే బదులు రెండు కోట్లు పడేస్తే ఇది అయిపోతుందిగా. లేదనుకుంటే పది రోజులు చేస్తున్నాను ఇరవై కోట్లు నేనే ఇస్తానంటే అసలు ఈ బిల్డింగుల మీద బిల్డింగులు అవుతాయి.
సో ఇవన్నీ వేస్ట్ కార్యక్రమాలని నా పర్సనల్ ఫీలింగ్ ఒకటి. రెండోది, బిల్డింగ్ కట్టాం, ఏం చేస్తాం? నువ్వు ప్రెసిడెంట్ సెక్రటరీకి ఆఫీసు ఏసీ రూములు పెట్టుకుని కూర్చుంటాం.
అంటే మీ సినీ ఫీల్డ్ బాధితులు ఎవరన్నా ఉంటే గబుక్కుని రావడానికి ఒక ప్లేస్ అనేది ఉంటది కదండి, రికగ్నైజేషన్ ప్లేస్.
అంతకంటే మీరు మీ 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 మెంబర్లకి ఏం చేయాలి? ఇప్పుడు ఆఫీస్ ఉంటుంది కదమ్మా, అద్దెకి తీసుకుంటే కొంప మునుగుతుందా?
సొంత ఆఫీస్ ఉండేది ఎప్పుడు వేరు కదా, సొంత ఇల్లు వేరు, అద్దె ఇల్లు వేరు కదా సార్.
అసోసియేషన్ ఇది ఎవరు మన సొంతం కాదు, నీది నాది పర్సనల్ అనుకుంటే పర్సనల్గా మనకు వాల్యూ కావాలి, ఇల్లు కావాలనుకుంటాం. ఒక ఆర్గనైజేషన్ ఆర్గనైజేషను ఒక అమౌంట్ని నిన్ను నమ్ముకుని నీ ఏదో కష్టాలు సుఖాలు చెప్పుకుంటానికి ఆర్గనైజేషన్ కావాలని పెట్టుకున్నప్పుడు వాళ్ళని ఆదుకుంటానికి నువ్వు ఏదైనా చేస్తానికి నీ దగ్గర డబ్బు ఉంటే తప్పులేదు. కానీ గెలిచిన వాడు ఏసీలో కూర్చుంటానికి ఒక బిల్డింగ్ కట్టాలి అనుకోవటం మూర్ఖత్వం అని నా పర్సనల్ ఫీలింగ్. ఆ బిల్డింగ్ కట్టు
భరద్వాజ్ గారు ఏమంటున్నారంటే నెక్స్ట్ ఎలక్షన్స్లో బిల్డింగ్ కడతామనే టాపిక్ వదిలేసి ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళందరికీ హెల్ప్ చేసే విధంగా క్యాంపెయినింగ్తో వస్తుంది బెటర్ అనేది మీ ఉద్దేశం.
ఎప్పుడైనా అంతే కదా.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.